హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharata Teertha Yatra YouTube channel నందు సమాచారం వాయిస్ ఓవర్తో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో సింహాచలం క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. నృసింహుడు మహావిష్ణువు నాల్గవ అవతారం. రాక్షసరాజు హిరణ్యకశిపుని సంహరించి భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడింది. పలుచోట్ల నృసింహ క్షేత్రాలున్నను ఆంధ్రప్రదేశ్ అహోబిలం, మంగళగిరి, సింహాచలం, అంతర్వేది, మాలకొండ లేదా మాల్యాద్రి, ఖాద్రి లేదా కదిరి, వేదాద్రి. తెలంగాణానందు ధర్మపుర, యాదగిరి అనునవి ప్రముఖ నృసింహ క్షేత్రాలు. నృసింహుని ఆవిర్భావ చరిత్ర ఒకటే అయినప్పటికీ ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పుకనుమలలోని సింహాచలంలో స్వయంభూ శ్రీ వరాహ లక్ష్మీ నృసింహ దేవాలయం. ఇతర ఆలయాల్లో సింహం శిరస్సు మానవుని శరీరంతో దర్శనమిచ్చు నృసింహుని రూపంలో కాకుండా శివలింగ రూపంలో దర్శనమిచ్చే ఒక విశిష్ట దేవాలయం. స్థానిక ప్రజలచే సింహాద్రి అప్పన్నగా పిలవబడే శ్రీ వరాహ లక్ష్మీ నృసింహ దేవాలయం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మంతో పాటు ఒరిస్సాలోని పూరీ జగన్నాథ్తో పాటు ప్రముఖ వైష్ణవ క్షేత్రంగా పరిగణించబడుచున్నది. సముద్ర మట్టానికి సుమారు వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్న సింహాచల కొండపై ఉన్న ఆలయంలో శ్రీ మహావిష్ణువు శ్రీవరాహ లక్ష్మీ నృసింహుని రూపంలో పూజలందుకుంటున్నాడు. విశాఖపట్నం నుండి సింహాచలం కొండపైకి సిటీ సర్వీస్ బస్సులు ఉన్నాయి. సింహాచలం దర్శించు భక్తులు రైలు, బస్సు లేదా విమానంలో విశాఖపట్నం చేరి టాక్సీ లేదా సిటీ సర్వీసు బస్సునందు ఆలయం చేరవచ్చు. భక్తుల వసతి కొరకు సత్రములు, కాటేజీలు మరియు అతిథి గృహాలు సింహాచలం కొండపైన మరియు దిగువన కూడా ఉన్నాయి. ఆన్లైనునందు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం కలదు. దేవస్థానం నందు అన్న ప్రసాద వితరణ పథకం అమలులో ఉంది. విశాఖపట్నంలో మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ నందు వసతి మరియు భోజనం లభ్యం. కృతయుగమునకు చెందిన ముప్పై రెండు నృసింహక్షేత్రాలు ఒకే పురాణ కథనంతో ముడిపడి ఉన్నాయి. శ్రీమహావిష్ణువు నివాసం వైకుంఠానికి ద్వారపాలకులు జయ విజయులు. వారు విష్ణువు దర్శనానికి వచ్చువారిని వైకుంఠంలోనికి పంపేడివారు. ఒకనాడు బ్రహ్మదేవుని కుమారులు సనక కుమార, శంతన కుమార, సనందన కుమార, సనత్ కుమార అనే ఋషులు శ్రీమహావిష్ణువు దర్శనానికి వచ్చారు. జయ విజయ వారు వారిని గుర్తించలేనందున మరియు మహావిష్ణువు భార్య లక్ష్మితో ఏకాంతంలో ఉండటం వల్ల వారి ప్రవేశాన్ని నిరాకరించారు. ఋషులు కోపించి వారిని భూలోకంలో పుట్టమని శపించారు. అప్పుడు విష్ణువు అతని పట్ల భక్తితో జయ విజయులు వారి ప్రవేశాన్ని నిరాకరించినందున శాపాన్ని తొలగించమని ఋషులను అడిగాడు. ఋషులు శాపం ఉపసంహరించుట సాధ్యపడదని చెప్పారు. మహావిష్ణువు శాపఫలంగా జయ విజయులను ఏడు జన్మలు మానవులుగా జన్మించి తన భక్తులుగా కొనసాగునట్లు లేదా మూడు జన్మలందు విష్ణువిరోధులుగా జన్మించి తనచే సంహరింపబడునట్లు అనుగ్రహించి కోరుకొమ్మన్నాడు.
జయవిజయులు విష్ణువును వదలియుండలేక మూడు జన్మలందు విష్ణు విరోధులుగా జన్మించి విష్ణువుచే సంహరించబడి శాపఫలితము అనుభవించుటకు అనుమతి కోరారు. వారు ప్రథమంగా హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా, పిమ్మట రావణ కుంభకర్ణులుగా, చివరిగా శిశుపాల దంతవక్తులుగా జన్మించారు. మొదటి జన్మ కృతయుగంనందు వరాహం మరియు నృసింహ అవతారాలలో, రెండవ జన్మ త్రేతాయుగంలో శ్రీరాముని రూపంలో, పిమ్మట మూడవ జన్మ ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా శ్రీహరిచే సంహరించబడి వైకుంఠం చేరారు. కృతయుగంలో జయవిజయులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జనించినప్పుడు శ్రీహరి హిరణ్యాక్షుని వరాహారూపంలో, హిరణ్యకశిపుని నృసింహునిగా సంహరించాడు. హిరణ్యకశిపుడు సోదరుని మరణానికి మహావిష్ణువుపై ప్రతీకారం తీర్చుకోవడం కోసం తపస్సు చేసి బ్రహ్మ నుండి పగలు లేదా రాత్రి, మానవ లేదా మృగం ద్వారా, గృహంలో లేదా గృహం బయట, ఆకాశంలో లేదా భూమిపై ఏ విధమైన ఆయుధంతో మరణం లేకుండా వరం పొందాడు. బ్రహ్మ మరియు ఇతర దేవతలు వరం గురించి విష్ణువుకు తెలియజేయడానికి వైకుంఠం వెళ్లారు. ద్వారపాలకుడైన సుముఖ వారిని అడ్డుకున్నాడు. వారు విషయాన్ని విష్ణుమూర్తికి తెలియజేశారు. సుముఖుడు క్షమాపణ కోరినప్పుడు విష్ణువు సుముఖుడు హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడుగా జన్మించి తన భక్తుడుగా కొనసాగుతాదని అనుగ్రహించాడు. సింహాచల క్షేత్రపురాణం ప్రహ్లాదుని జీవితం గురించి తెలియచేస్తుంది. సుముఖుడు లీలావతి హిరణ్యకశిపుల కుమారుడు ప్రహ్లాదునిగా జన్మించి చిన్నతనం నుండి విష్ణువు పట్ల భక్తి ప్రదర్శించాడు. తండ్రి కారణంగా ప్రహ్లాదుడు అనేక బాధలు ఎదుర్కోనవలసి వచ్చింది. హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించడానికి మహావిష్ణువు నృసింహ రూపంలో సంధ్యాసమయంలో స్తంభం నుండి ఉద్భవించి హిరణ్యకశిపుని భవనం నుండి తీసుకువచ్చి సింహద్వారం వద్ద గడపపై కూర్చొని ఒడిలో పెట్టుకుని చేతిగోరులతో నఖములు ఉదరం చీల్చి బ్రహ్మిచ్చిన వరప్రభావం లేకుండా సంహరించాడు. నృసింహుడు హిరణ్యకశిపుని సంహరించిన ప్రదేశంలో ప్రహ్లాదుడు ఆలయాన్ని నిర్మించాడు. కాలంగడిచి ప్రహ్లాదుడు నిర్మించిన ఆలయం నిర్లక్ష్యానికి గురికాబడి శిథిలమై నృసింహుని మూలవిరాట్టు ప్రధాన దైవప్రతిమ మట్టితో కప్పబడిపోయింది. సింహాచల స్థలపురాణంలో కాలగమనంలో ఆలయం నిర్మించబడిన విధానం వివరించబడింది. చంద్రవంశరాజు పురూరవుడు బ్రహ్మ నుండి పుష్పక విమానం వరంగా పొందాడు. పురూరవుడు కైలాసపర్వతం వద్ద ఊర్వశి అనే అప్సరసను చూసి ఇరువురూ ప్రేమలో పడ్డారు. లోకంలో సంచరిస్తూ సింహాచలం దర్శించి కొంతకాలం ఇక్కడ నివసించారు. పురూరవుడు గంగాధర సరస్సు వద్ద తపస్సు చేశాడు. ఊర్వశికి కలలో వరాహ లక్ష్మీ నృసింహుడు దర్శనమిచ్చాడు. భూమి నుండి వెలికితీసి తనను ప్రతిష్ఠించి వైశాఖ శుద్ధ తదియ రోజు తప్ప మిగిలిన రోజుల్లో విగ్రహాన్ని చందనపు పూతతో కప్పించాలని స్వామి కలలో ఊర్వశిని ఆదేశించాడు. వారు ఇరువురు విగ్రహాన్ని భూమి నుండి వెలికితీసి ప్రతిష్ఠించారు. పురూరవుడు ఎంత ప్రయత్నించినా విగ్రహం పాదాలను కనుగొనలేకపోయాడు. అశరీరవాణి పురూరవుడు పాదాల గురించి చింతించనక్కరలేదని, ఆ రూపంలో అర్చించిన మోక్షాన్ని పొందగలరని తెలిపింది. ఆ ప్రకారమే వారు స్వామిని అర్చించి మోక్షం పొందారు. గంగపాలకుల పాలనలో ఆలయంతో పాటు ఆలయ ప్రాంగణం మార్పులు చేయబడి ప్రస్తుతాలయంగా పునరుద్ధరించబడి వైష్ణవమత కేంద్రంగా మార్చారు. ఆలయానికి మూడు ప్రాంగణాలు, ఐదు ప్రవేశద్వారాలు ఉన్నాయి. ఆలయం తూర్పు ముఖంగా కాక పశ్చిమం వైపు ఉంది.
కొండపై స్వామి పుష్కరిణి మరియు కొండ దిగువ గంగాధర అను రెండు కొనేరులు ఉన్నాయి. వరాహ లక్ష్మీనృసింహ విగ్రహం గంధపు పూతతో కప్పబడి లింగాకారంలో కనపడుతుంది. కావున శివుడని నమ్ముతారు. శివాలయాల్లో ఆచరించే సంప్రదాయం ఈ ఆలయంలో ఉంది. పూరి జగన్నాథ ఆలయంలో జరిగిన చర్చలో విజయం సాధించి శ్రీరామానుజుల వారు శ్రీకూర్మం మరియు సింహాచలం ఆలయాలు దర్శించారు. వరాహ లక్ష్మీనృసింహ విగ్రహం ఆగమ నియమభంగిమలో ఉందని శ్రీరామానుజులు వాదించారు. రామానుజులు సింహాచలంలో పండితులను ఓడించి వైష్ణవ ఆలయంగా మార్చారు. రామానుజులు ఆలయం స్వయంగా స్వాధీనం చేసుకున్నారు. విగ్రహంపై చందనం ముద్ద తొలగించమని పూజారులకు చెప్పారు. చందనం తొలగించునప్పుడు విగ్రహానికి రక్తస్రావం అయింది. సంవత్సరానికి ఒకమారు వైశాఖ శుద్ధ తృతీయపు రోజున మాత్రమే విగ్రహంపై ఉన్న చందనం పూత తొలగించవలేనన్న నియమం ఉల్లంఘించినందువల్ల దైవం ఆగ్రహించినాడని గ్రహించి గంధపుముద్దను మరలపూయడంతో రక్తస్రావం ఆగిపోయింది. పురూరవుని కాలంలో ప్రారంభమైన ఈ ఆచారం నేటికీ యథాతథంగా పాటిస్తున్నారు. అక్షయ తృతీయ నాడు తప్ప శ్రీవరాహ లక్ష్మీనృసింహ విగ్రహం ఏడాది పొడవునా గంధంపూతతో కప్పబడి ఉంటుంది. దేశంలోని ఇతర దేవాలయముల వలె సింహాచలంలోని శ్రీవరాహ లక్ష్మీనృసింహ ఆలయం కూడా మహమ్మదీయుల దాడులకు గురికాబడింది. ఆలయంలో ఆలయాభివృద్ధికి సమర్పించిన విరాళములు తెలుపు, సంస్కృత మరియు తెలుగు భాషలలో సుమారు ఐదు వందలు శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాల్లో కొన్ని ఒడియా మరియు తమిళ భాషలందు ఉన్నాయి. కళింగ ప్రాంతంపై పోరాటంలో విజయసూచకంగా శ్రీకృష్ణదేవరాయలు సింహాచలం వద్ద విజయస్తంభం ప్రతిష్ఠించాడు. కృష్ణదేవరాయలు భార్యలు తిరుమలదేవి, చిన్నమ్మదేవితో వచ్చి నృసింహునికి ఆభరణాలు బహుమతిగా ఇచ్చాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖ పాలనలోకి వచ్చినాలయం ప్రస్తుతం దేవస్థానం బోర్డుచే నిర్వహించబడుతోంది. విజయనగరం సంస్థానానికి చెందిన పూసపాటి గజపతి కుటుంబ సభ్యులు ఆలయానికి వారసత్వ ధర్మకర్తలుగా ఉండి మూడు శతాబ్దాలుగా ఆలయానికి సేవలందిస్తున్నారు. రాష్ట్రంలోని నృసింహ క్షేత్రములన్నిటిలో నృసింహ స్వరూపంలో దర్శనమిచ్చు విష్ణువు సింహాచలంనందు మాత్రం లింగరూపంలో దర్శనమివ్వడం విశేషం. మరో ప్రముఖ నృసింహ క్షేత్రం అహోబిలన్నందు నవనృసింహులు క్రోధ, శాంత మొదలైన వివిధ కళలతో వివిధ రూపాల్లో దర్శనమిస్తాయి. అహోబిలన్నందు నవనృసింహ క్షేత్రములు కూడా ప్రహ్లాద చరిత్రతో ముడిపడి ఉన్నది. అహోబిలం నలభై ఐదో వైష్ణవమతాచార్యులు వారిచే స్థాపించబడిన అహోబిల మఠం ఆధ్వర్యంలో ఉంది. స్వామి అర్చనలు మరియు విధివిధానాలు రామానుజుల వారిచే రూపొందించబడ్డాయి. శ్రీవరాహ లక్ష్మీనృసింహుడు సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తాడని, కోరికలు నెరవేరుస్తాడని భక్తుల నమ్మకం. ఆలయంలో జరుగు కళ్యాణోత్సవం మరియు చందనోత్సవం ద్రవిడ సంప్రదాయంలో జరిగే రెండు ప్రధాన ఉత్సవాలతో పాటు నృసింహ జయంతి, నవరాత్రి ఉత్సవాలు జరుపబడతాయి. సింహాచల పురాణంలో సింహాచల క్షేత్ర మహత్యం, వరాహ లక్ష్మీనృసింహుని మరియు కొండదిగువ జలధారమైన గంగాధర ప్రాముఖ్యత వివరించబడింది.
ఆలయంలో గంగాధర, నాగధార, సాగిధార, మాధవధార, ఆకాశధార, సీకుధర, పుల్లేటిధార, పిచ్చుకధార అను ఊటల నుండి సహజ నీటి ప్రవాహం అన్నివేళల సంవత్సరమంతా కొండ దిగువన ఉన్న గంగాధర అనుకులనులో చేరుతుంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఆలయం శ్రీవరాహ లక్ష్మీ నృసింహ ఆలయం ఒక్కటే. గిరిప్రదక్షిణ శ్రీవరాహ లక్ష్మీ నృసింహ ఆలయంలో భక్తులు చేసే ముఖ్యమైన సేవ. ఆరోగ్యంతో ఉన్న వేలాది మంది భక్తులు తెలుగు ఆషాఢమాసం పౌర్ణమినాడు ఉపవాసంతో కొండ చుట్టూ ముప్పై నాలుగు కిలోమీటర్లు గిరిప్రదక్షిణలో నడక ద్వారా పూర్తి చేసి ఉపవాసాన్ని విరమిస్తారు. నదువలేని వారు ఆలయంలో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఆలయం ఉదయం ఆరు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. నృసింహ దర్శనం దుష్టగ్రహ వినాశకరం, శుభకరం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.